హాయ్ అండి, బాగున్నారా? Welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? ఇంక ఇవాళ వచ్చేసరికి అయితే నేను బీట్రూట్ అయితే కొత్తగా ఫ్రై అయితే చేయబోతున్నాను. ఇంకా అది నా స్టైల్ అయితే చేస్తాను, ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇంక ఈ వీడియో అయితే మంచిగా ఉండిద్ది. నిన్నైతే కుదరకైతే వీడియో అయితే పెట్టలేదండి. ఇంకా అది కాక బావ కూడా బాగాలేదు, జలుబు దగ్గు. ఇంకా కూరలు అయితే టమాటా అయితే ఇంకా జలుబు దగ్గు అనేది ఎక్కువైంది అని చెప్పి బావ కోసం బీట్రూట్ ఫ్రై అయితే చేస్తానండి నా స్టైల్లో. ఇంకా అది ఎలా చేస్తాను, చేసే విధానాన్ని మొత్తం చూపి చేసే విధానాన్ని మొత్తం చూపిస్తాను. ఇంకా బావ వచ్చేసరికి మేకపిల్లలు కొన్నాం కదండి, ఇంక మొత్తం మొత్తం ఇరవై రెండు అండి. ఇంక అందుకని చెప్పి అలా పేటకి వెళ్తున్నాడు. అది కాక మావయ్యకి కూడా ఫీవర్ వచ్చిందని చెప్పి చూపించుకోవడానికి అయితే పేటకి వెళ్తున్నారు. అందుకని చెప్పి నేను ఉంటాను కదా, ఆకు అదే దా వాటికైతే ఆకు తేడానికి అయితే వెళ్ళాడు. ఇంక నేనైతే నా స్టైల్లో ఎలా చేయాలో బీట్రూట్ ఫ్రై చూపిస్తాను, చూసేయండి. ఆ బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాం కదండి, ఇంక ఇది ముందైతే చిక్కు తీసుకుందాం మొత్తం. ఇంకా ఇంకా బీట్రూట్ ఫ్రై చేస్తున్నాం కదా, పై చిక్కు తీసుకోవాలి ఫస్ట్. ఇంకా కత్తిపేటతో మనకి ట్రై చేయడానికి రాదు కదండి. ఇంకా చిక్కు తీసేది ఉంటే ఇంక దీంతోనే ఇలా చిక్కు తీసుకోవచ్చు, లేట్ అయితే అవ్వదు ఇలా తీసుకుంటే. మీ స్టైల్లో మీరైతే ఇలా ఎలా చేస్తారో ఈ ఫ్రైని ఒకసారి కామెంట్ చే కామెంట్లో చెప్పండి, ఇంక తప్పకుండా అయితే ట్రై చేస్తాను. సరేనండి, మొత్తానికైతే నేను మూడు తీసుకున్నాను. ఫస్ట్ అయితే చిక్కు తీసుకోవడం కూడా అయిపోయింది. మిగతా రెండు కూడా ఫాస్ట్గా అయితే మూడైతే శుభ్రంగా చిక్కు తీసుకున్నాను అండి. ఇంక వీటిని బాగా సన్నగా ముక్కలు అయితే తరుక్కున్నాను. ఇంకా సరేనండి, ఇంక బీట్రూట్ ఫ్రై అయితే చేసుకుంటున్నాం అని చెప్పాం కదా, ముక్క సన్న ముక్కలు తరుగుదాం. ఇంకా అంచులు కోసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా సన్న సన్న ముక్కలుగా తరిగితే ఇంకా ఫ్రై అనేది ఇంకెమ్మటనే పని అయిపోయిందండి. లేకపోతే ఇంకా లావిగా వస్తే ఇంకా వేగడం చాలా కష్టం అయ్యేది, చాలా టైం పట్టిద్ది. ఇలా కనుకో సన్న సన్న ముక్కలు చేసుకోవడం వల్ల ఇంక తొందరగా ఫ్రై అయ్యిద్ది మిగతా అనేది. ఇలా ఇలా అంటే ముందు బీట్రూట్ ఫ్రై చేయడానికి ఇంకా ప్యాన్ పెట్టుకొని గ్యాస్ స్టవ్ అయితే వెలిగించుకోవాలి. తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదండి, ఒక స్పూన్ ఏమో తాలింపు గింజలు వేసుకుందాం. ఇంకా అర స్పూన్ ఏమో జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇంక తాలింపు గింజలు అనేవి కొంచెం లైట్గా ఫ్రై అయిన దాకా అయితే ఇంక ఇలాగే తిప్పుకుంటా ఇంకేపుకుందా ఉన్నాం. కొంచెం కలర్ చేంజ్ అయినాక ఉల్లి సన్నగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. బాగా ఫ్రై అయినాయి కదండి, ఇంక సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇంకా వేసుకుందాం. ఇంకా వేసి ఇంక బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే కరివేపాకును ఇంకా పచ్చిమిరకాయ ముక్కలు ఉన్నాయి కదండి సన్నగా తరిగిన, ఇంకా అవి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. సరేనండి, ఇంక ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతా ఉన్నాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా తరిగింది ఉండేది కదండి, అది వేసుకొని పచ్చి వాసన పోయిందాక ఇలా తిప్పుకుందాం. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఇలా తిప్పుకొని పచ్చి వాసన పోయేలాగా ఇంక ఇలా తిప్పుకుంటానే ఉన్నాం. ఇంకా ఇందాకలైతే సన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు అయితే ఉన్నాయి కదండి, ఇంకా రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడుక్కొని వీటిలో వేసుకుందాం. నేనైతే ముందుగానే కడిగి పెట్టుకున్నానండి, ఇంక లేట్ అయిద్దాన్ని. బాగా ఫ్రై చేసుకుందాం ఇంకా వీటిని కూడా. ఇంకా బీట్రూట్ ముక్కలు వేసుకున్నాం కదా, ఇంకా మొత్తం తాలింపు గింజలు అవన్నీ వేసుకున్నాం కదండి, ఇంకా కింద అడుగు అంటకుండా ఇంక ఇలా మొత్తం కలిసిపోయేలాగా తిప్పుదాం. ఇంకా ఇది బీట్రూట్ ఇంకా ఫ్రై అవ్వాలి కదా అండి, మూత వేసుకుందాం. మూత అయితే పెట్టుకున్నాను. సరేనండి, ఇంకా బీట్రూట్ మీద అయితే మూత పెట్టుకున్నాం కదా, ఇంక మధ్యలో ఒకసారి మూత తీసి ఇంకెలా ఉందో చూసి ఇంక తిప్పుకుందాం.
మళ్ళీ రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మొత్తం అయితే సగానికైతే మగ్గేస్తాయండి. మళ్ళీ ఇంక మూత పెట్టుకుందాం. ఇంకా బీట్రూట్ అయితే సగం ఫ్రై అయింది కదా, అర స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాం. ఇంకా వేసుకున్నాం కదండి, తిప్పుకుందాం బాగా ముక్కలు కలిసేటట్టుగా. ఇంకా సాల్ట్ అయితే టేస్ట్ సరిపడేంత వేసుకోవాలి. తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి సాల్పోతే కొంచెం వేసుకుందాం. ముందుగానే వేసుకుంటే కష్టమైద్ది కదా. మూత వేసుకుందాం, కారం వేసుకుందాం, ధనియాల పొడి ఉండేది కదండి, ఇంకా అది కూడా వేసుకుందాం కొంచెం వేసి బాగా తిప్పుకుందాం. ఇంకా అలానే సన్నగా తరిగిన కొత్తిమీర ఉండేది కదండి, ఇంకా అది కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇంకా బాబా ఇంకా కారం పొడి ధనియాల పొడి వేసుకున్నప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా ఐదు నిమిషాల పాటు ఇంకా ఫ్రై చేస్తూ ఉండాలి ఇలా. ఇంకా ధనియాల పొడి కారం వేసుకున్నాం కదా, ఇంకా అది అనేది ఇంకా బాగా బీట్రూట్ ముక్కలకైతే పట్టేలాగైతే ఇంకా ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుందాం అట్లా. ఓకేనండి, ఇంక నా స్టైల్లో అయితే ఫ్రై చేయటం అయితే చేసుకున్నానండి. మీ స్టైల్లో ఫ్రై ఎలా చేస్తారో బీట్రూట్ ఫ్రై ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఫ్రై చే ఇంకా ఐదు నిమిషాల పాటు తిప్పుకున్నాం కదండి, గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసుకుందాం. ఇంకోండి ఇలా వచ్చేసింది ఫ్రై అయితే. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా ఇంకోసారి అయితే ట్రై చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మరెన్నో వీడియోలు మీకోసం పెడతా ఉంటాము, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye bye.